వావ్! ఎంత బాగుందో కదా ఈ ఫీల్డ్. సో ఇదేంటంటే మనం యాక్చువల్గా డెకరేషన్స్కి యూజ్ చేసే ఫ్లవర్స్ అనమాట. సో ఇంత అద్భుతమైన పంట ఎలా పండించారో మన ఫార్మర్నే అడిగి కనుక్కుందాం. ఓకేనా? రండి.
నా పేరు వచ్చేసి కరుణాకర్ రెడ్డి. మాది కొండారెడ్డిపల్లి విలేజ్, కేశంపేట మండల్, రంగారెడ్డి డిస్టిక్ అండి. Gerbera సాగు వచ్చేసి గత 8 నుంచి 9 సంవత్సరాల నుండి సాగు చేస్తున్నాను. రీసెంట్గా శ్రీయాన్ కంపెనీ వాళ్ళు అటాచ్మెంట్ అయిన తర్వాత జిన్ నాకు హెవీగా దీంట్లో వచ్చేసి Gerbera లాగా వచ్చేసి మెయిన్గా త్రిప్స్, మైట్స్ ప్రాబ్లం హెవీగా ఉండేది. జినాన్ అండ్ పిర్లెట్ కలిపి ఒకసారి స్ప్రే చేశాను, రిజల్ట్ అనిపించింది. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏం చేశానంటే మొగ్గలు ఈ విధంగా వచ్చినప్పుడు కొద్ది కొద్ది పెద్ద సైజు వస్తాయని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్పినప్పుడు ఏం చేశానంటే మళ్ళీ క్యాలియాన్ వచ్చేసి ఇంకొకటి ఎలెక్టో త్రిప్స్కి సంబంధించిన మందు కలిపి స్ప్రే చేశాను. అప్పటికి ఇప్పుడు బాగా రిజల్ట్ ఉంది. నేను జినాన్ త్రిప్స్కు మైట్స్ కొట్టిన తర్వాత జినాన్తో పాటు త్రిప్స్కు మైట్స్కి సంబంధించింది BASF వాళ్ళది కూడా స్ప్రే చేశాను. రెండు కలిపి రిజల్ట్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఏం చేశానంటే క్యాలియాన్ కూడా స్ప్రే చేశాను. అప్పటికి ఫ్లవరింగ్ స్టెమ్ కానీ దీని స్టెమ్ కానీ బాగా బలంగా వచ్చింది అనమాట. నేను వేరే మందులు దీని మందులతో పోలిస్తే వాటర్లో ఇమీడియట్గా కరిగిపోతుంది, తొందరగా స్ప్రే కూడా ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్లోరికల్చర్ సంబంధించిన వాళ్ళు ఈజీగా వాడుకునేది శ్రీయాన్ కంపెనీ వారిది జినాన్ కానీ, శ్రీయాన్ కానీ, బోటన్ బోరన్ కానీ, కలర్స్ కానీ అన్నీ వాడుకోవచ్చు. Thank you.